Bombay High Court maintenance సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. కేసు విచారణలో భాగంగా అంటే మెయింటెనెన్స్ అలాట్ చేసేటప్పుడు హస్బెండ్ తనకు సంబంధించినటువంటి ఆదాయ వివరాలను ఒకవేళ కన్సీల్ చేస్తే, అంటే దాచిపెడితే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందనేటువంటి విషయంలో ఈ జడ్జ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇంతకీ ఎందుకు ఇలాంటి జడ్జ్మెంట్ వచ్చింది, నిజంగా ఇలాంటి వివరాలను దాచిపెడితే కోర్టులో ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ రంగు సతీష్ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం మెయింటెనెన్స్ సంబంధించి చాలా జడ్జ్మెంట్స్ వస్తూ ఉన్నాయి. సో యాక్చువల్గా ఈ బాంబే హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ ఏంటి అంటే మెయింటెనెన్స్ సంబంధించి.
సార్ ఏంటనంటే కంప్లీట్ ఫైనాన్షియల్ డిస్క్లోజర్ అంటే మెయింటెనెన్స్ కేసులో 100% వైఫ్ కానీ హస్బెండ్ కానీ కంప్లీట్ వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళు వార్షికంగా యాన్యువల్గా ఎంత ఎర్న్ చేస్తారు అని చెప్పి వైఫ్ కేసు ఎవరైతే పెట్టినారో వాళ్ళు అండ్ ఎవరైతే వేయించుకున్నారో హస్బెండ్ వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ ఆ స్కెడ్యూల్లో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
Okay okay
కానీ అడ్వకేట్స్ యొక్క ఒపీనియన్ కావచ్చు, లేదు అని అంటే వీళ్ళు జనరేట్ చేసుకున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి తీసుకున్న ఇన్పుట్స్ కావచ్చు, గూగుల్లో సెర్చ్ చేయడం కావచ్చు, యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడం కావచ్చు, ఈ పర్టికులర్ ఆస్తి విలువల్ని మనము కోర్టుకి ఇవ్వకపోతే మెయింటెనెన్స్ అనేది తక్కువ ఇవ్వచ్చు అనే ఆలోచనతోటి ఉంటారు.
okay
కాబట్టి అతను పర్టికులర్ పర్సన్ ఆ హైకోర్టులో ఆ పర్టికులర్ ట్రయల్ కోర్టులో ఏం చెప్పిండనంటే నా యాన్యువల్ ఇన్కము 6 లక్షలు మాత్రమే.
okay
కానీ తదుపరి తెలిసిన విషయం ఏంటంటే అతనికి 1000 కోట్ల ఆస్తి ఉందంట.
okay
ఆ 1000 కోట్ల ఆస్తి అంటే అది కుటుంబ ఆస్తి, తను సొంతంగా సంపాదించుకున్న ఆస్తి, ఆయన ఫైనాన్షియల్ కంపెనీస్, ఆయన బిజినెసెస్ అవన్నీ కూడా.
okay okay
so 6 లక్షలు ఎక్కడ, 1000 కోట్లు ఎక్కడ? సో దానివల్ల ఏంటనంటే ఈ ఫైనాన్షియల్ డిస్క్లోజర్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండాలి.
okay. So అంటే ఇక్కడ మీరు చెప్పిన దాన్ని బట్టే చూస్తే ఒక వ్యక్తి అంటే హస్బెండ్కి సంబంధించి ఆయన సొంతంగా సంపాదించేటువంటి దాన్నే పరిగణలోకి తీసుకుంటారా, లేదంటే ఇప్పుడు ఈ కుటుంబానికి సంబంధించిన ఆస్తుల్ని కూడా లెక్కలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది ఈ మెయింటెనెన్స్ జారీ చేసేటప్పుడు?
మెయింటెనెన్స్ జారీ చేసేటప్పుడు 100% ఆయన ఎర్నింగ్ కెపాసిటీలోనే కన్సిడర్ చేస్తారు.
ఓకే
కాకపోతే మనకు అన్డివైడెడ్ హిందూ ఫ్యామిలీ అనే కాన్సెప్ట్ ఉంది.
Okay
Hindu undivided family, HUF అంటాము. సో అన్నదమ్ములు అందరూ కూడా ఒక బిజినెస్ని రన్ చేస్తూ ఉంటారు.
ఓకే
అందులో ఈయన one of the share holder, ఈయననే మొత్తం ఎంటైర్ ఫ్యామిలీకి ఎంటైర్ బిజినెస్కి ఈయననే హెడ్ కాకపోవచ్చు. అట్లా కలెక్టివ్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అవి కూడా పరిగణంలోకి తీసుకోబడతారు. సో సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ ఈయన అర్నింగ్ కెపాసిటీ తోటే మెయింటెనెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. సో అంటే జనరల్గా ఎట్లా అంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి ఆదాయాన్ని కోర్టులో ప్రూవ్ చేయాలంటే సో ఎట్లా అంటే అవతల పార్టీకి సంబంధించినటువంటి వివరాలు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో సంపాదించడానికి చాలా కష్టం కావచ్చు. సో జనరల్గా ఎలాంటి డాక్యుమెంట్స్ మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది కోర్టులో?
100% sir. Burden of proof ఏంటనంటే ఎవరైతే కేసు ఫైల్ చేస్తారో burden of proof lies on them. ఇతనికి 1000 కోట్లు ఉంది అని చెప్పి ఆ వైఫ్ చెప్పొచ్చు, బట్ కోర్టుకి ఏం కావాలి? ఎవిడెన్స్ కావాలి. సో ఆ ఎవిడెన్స్ తోటి ఈ అమ్మాయి, పర్టికులర్ అమ్మాయి ఏదైతే ఉందో ఆ అమ్మాయి ఈ పర్టికులర్ డాక్యుమెంట్స్, ఈ సేల్ డీడ్స్ ఉన్నాయి, ఈ రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయని కోర్టుకి ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
కొన్ని విషయాలలో ఏవైతే ఆ అమ్మాయికి రాలేకపోతుందో, given she doesn't have that many resources to pull off those documents, so మనం ప్రొడక్షన్ ఆఫ్ డాక్యుమెంట్స్కి సంబంధించి కూడా వేసుకోవచ్చు. కోర్ట్ ఆర్డర్ ఇవ్వడం వల్ల ఆ డాక్యుమెంట్స్ని కోర్టు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి కొన్ని అథారిటీస్కి కూడా కన్సర్న్డ్ కోర్టు డైరెక్షన్స్ ఇవ్వచ్చు.
ఓకే.
అని ప్రొడక్షన్ ఆఫ్ డాక్యుమెంట్స్ అంటాం.
ఓకే. సో జనరల్గా ఈ పర్టికులర్ కేసులో చూసుకుంటే 50,000 కాస్త 3,50,000 వరకు కూడా మెయింటెనెన్స్ వెళ్ళింది. సో అంటే అంత పెద్ద మొత్తంలో మెయింటెనెన్స్ ఇవ్వాలి అంటే కోర్టులు కూడా ఒక ఇంత ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. సో జనరల్గా ఏంటి అంటే ఇలాంటి జడ్జ్మెంట్ ఇవ్వడం ద్వారా మనం ఎలాంటి పాయింట్స్ ఈ జడ్జ్మెంట్లో మనం తీసుకోవచ్చు అంటారు?
రీసెంట్ టైంలో రజనీష్ కేసులాలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే అడ్వర్స్ ఇన్ఫరెన్స్ అంటాము.
Okay.
ఒక పర్టికులర్ హస్బెండ్ ఒక ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని దాచిపెట్టడం వల్ల అతని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay.
ఎందుకనంటే కోర్టులో మనం ఏదైనా తప్పు చెప్తే what we call it as act of perjury.
Okay.
ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను, అబద్ధం చెప్పనని ప్రమాణం చేస్తాము.
Okay.
మళ్ళీ అదే కోర్టులో రాంగ్ ఎవిడెన్స్ పెడతాము, దొంగ సాక్ష్యాలు పెడతాము. అట్లా పెట్టినప్పుడు వాళ్ళు పర్జురీ కింద పనిష్మెంట్ ఇవ్వచ్చు.
Okay.
So అదేవిధంగా కాంపెన్సేషన్లో కూడా ఉండాలని చెప్పి రజనీష్ కేసులో కూడా చెప్పినారు. దానివల్ల 50,000 మంత్లీ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో అది కాస్త 6.5 lakh చేయడం జరిగింది.
Okay.
So ఎప్పుడైతే నువ్వు రాంగ్ డెపోజిషన్స్ ఇస్తావో కోర్టులో, అప్పుడు మీకు అడ్వర్స్ ఇన్ఫరెన్స్ కింద court will have discretionary power to increase the monthly compensation.
Okay. So జనరల్గా ఇలాంటి అంటే లక్షల్లో మెయింటెనెన్స్లు ఇచ్చినప్పుడు చాలామంది ఒక వ్యక్తికి నిజంగా లక్షల్లో మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందా, అంత అవసరం ఉంటుందా, అంత ఖర్చు పెడతారా మెయింటెనెన్స్ సంబంధించి అని అడుగుతూ ఉంటారు. నిజంగా అలాంటి లక్షల్లో ఇచ్చేటువంటి కేసెస్ ఉంటాయా? ఎందుకంటే ఏ ప్రాతిపదికన ఇలాంటి మెయింటెనెన్స్లు ఇంత లక్షల్లో ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది?
మెయింటెనెన్స్ అనేది చాలా important concept sir, because Atul Subhash అనే బెంగళూరు టెక్కీ ఎంప్లాయీ లైవ్గా సూసైడ్ చేసుకున్న సిచ్యువేషన్ మనం చూసాం.
అవును.
ఏంటనంటే అవతల హస్బెండ్కి ఎంత ఉంది అనేది తెలిసి కూడా ఒక డిస్ప్రపోర్షనేట్గా మెయింటెనెన్స్ అడగడం అనేది జరుగుతుంది.
అవును.
So that is not right. But కొన్ని కేసెస్లలో లైక్ పూణే కేస్, అతని దగ్గర ఉంది, అతన్ని అడగాల్సిన అవసరం ఎంతకైనా ఉంది.
No.
సో మెయింటెనెన్స్ అనేది ఆమె స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేది చూస్తారు.
Okay.
ఆమె యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెళ్ళైనప్పుడు ఒక మంత్కి ఎంత ఖర్చు పెడుతుంది, ఆమె యొక్క స్టాండర్డ్ని మెయింటైన్ చేయడానికి వన్ మంత్కి ఎంత ఖర్చు అవుతుంది పెళ్ళైనప్పుడు, సంసారం చేసేటప్పుడు అంతే.
Okay.
ఈ పర్టిక్యులర్ వాళ్ళు సపరేట్గా they are living separately అన్నప్పుడు కూడా అంతే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని మెయింటైన్ చేయాలి. కాబట్టి అప్పుడు ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు ఇవ్వండి అనే కోర్టు చెప్తుంది.
Okay.
But వీళ్ళు డిస్ప్రపోర్షనేట్గా నేను బెంజ్లో తిరిగిన, నేను BMW car దిగిన, నేను 100% 3 స్టార్ తప్ప నార్మల్ కాకా హోటల్లో నేను టిఫిన్ చెయ్య అనే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేది ప్రొజెక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
అవును. అవును. ఓకే. సో జనరల్గా మెయింటెనెన్స్ కేసులు మీరు చూస్తూ ఉంటారు కాబట్టి, సో హస్బెండ్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, ఎలాంటి వివరాలను దాచిపెడుతూ ఉంటారు? ఒకవేళ అలాంటి వివరాలు దాచిపెడితే కోర్టులు వాటంతట అవే వీటిని ఒక క్రిమినల్ కేసులు వాళ్ళపైన వేసేటువంటి అవకాశం ఉంటుందా? కోర్టులు ఏమైనా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా?
Good question sir. ఇప్పుడు మనం పూణేలో వాడు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ దాచిపెట్టిండు, 1000 కోట్లు ఉన్నోడు ఓన్లీ 6 లక్షలే ఉన్నాయని చెప్పడం జరిగింది.
అవును.
అదేవిధంగా విమెన్ కూడా జాబ్ చేసుకుంటూనే నేను జాబ్ లేదు, నాకు కఠోరమైన పేదరికంలో నేనున్నా, నాకు తిన్నికి వెళ్తలేదు, జాబ్ ఉండొచ్చు కాకపోతే దాన్ని కూడా దాచడం జరుగుతూ ఉంటుంది.
అవును. ఓకే. అవును. అవును.
సో అది దాచినప్పుడు హస్బెండ్కి కూడా ఒక రైట్ వస్తుంది. ఆ డీటెయిల్స్ని బహిరంగంగా కోర్టులో పెట్టినట్టయితే మెయింటెనెన్స్ అనేది క్యాన్సిల్ అవుతుంది, Dismiss అవుతుంది పిటిషన్ కూడా.
Okay. Okay. Right. Thank you.
Thank you sir. Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మెయింటెనెన్స్ కేసులకు సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి ఆదాయ వివరాలను, అంటే ఒకవేళ హస్బెండ్ కానివ్వండి లేదంటే భార్య కానివ్వండి, ఇద్దరు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆదాయ వివరాలను ఖచ్చితంగా కోర్టులో చెప్పాల్సిందే. ఎలాంటి వివరాలను కూడా దాచిపెట్టడానికి వీలు లేదు. ఒకవేళ దాచిపెడితే కోర్టులు వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందనేటువంటి విషయం ఈ తీర్పు ద్వారా తెలుస్తుందనేటువంటి విషయాన్ని రంగు సతీష్ గారు అయితే చెప్తున్నారు. ఇక మెయింటెనెన్స్ జారీ చేసేటప్పుడు పెళ్ళైన తర్వాత అంటే వీళ్ళు డిస్ప్యూట్ రాకముందుకు ఆమె స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎలా ఉండేదో, సో ఒకవేళ మెయింటెనెన్స్ కూడా ఆ రేంజ్కు తగ్గట్టుగానే కేటాయించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయనేటువంటి విషయాన్ని ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. విడుదల అజయ్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.